నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
గ్రాడ్యుయేట్ మొదటి ప్రాధాన్యత ఓటు రాజశేఖరం కె వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించండి అన్న MLA నానాజీ. తెలివైన చదువుకున్న వ్యక్తిగా, సీనియర్ రాజకీయ నాయకుడిగా అందరితో కలిసే స్వభావి పేరాబత్తుల రాజశేఖరమని మొదటి ప్రాధాన్యత ఓటు ఆయనకే వేయాలని MLA పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుడు పుల్లా శ్రీరాములు అధ్యక్షతన ముఖ్య అతిథులుగా MLA పంతం నానాజీ ఆధ్వర్యంలో జరిగిన ఎమ్మెల్సీ ఓటు ప్రాధాన్యత కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమాలు వారు మాట్లాడారు. గ్రామాల అభివృద్ధే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఎమ్మెల్సీగా పేరాబత్తుల రాజశేఖరాన్ని గెలిపిస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయడానికి నిధులు తీసుకురావడానికి దోహదపడుతుందని అన్నారు.
గ్రాడ్యుయేట్స్ అందరూ నమోదు చేసుకోవడం జరిగింది. ఈ కూటమి తరపున మన అభ్యర్థి చంద్రశేఖర్ గారు, పేరాబత్తుల చంద్రశేఖర్ గారికి మనం అందరూ కూడా ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అలాగే కూటమి ఈ రోజుల్లో గత ప్రభుత్వం పెండింగ్ లో పెట్టినటువంటి మన స్కాలర్షిప్స్ అన్నిటి కూడా చాలా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే పీజీ విద్యార్థులకి పన్నెండు వేల రూపాయలు కూడా మన కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అమలు జరిగి విద్యార్థులందరూ ఎటువంటి ఆటంకం లేకుండా వారి విద్యను కొనసాగించి ఉన్నత స్థానాలకు చేరుకోవాలంటే మన నాయకులు సూచనల మేరకు మనందరం కూడా ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ని మరింత అవగాహన కల్పించి ఓటు వేయడం కూడా పూర్తి ఎలా వేయాలి అనేది పూర్తిగా మనం అందరం తెలుసుకుని ఈ ఇరవై ఏడో తారీఖున ఆయనకి మనం ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలి. అందరికీ ధన్యవాదాలు.
ఈ తెలుగుదేశం పార్టీ తరఫున మరి పనిచేసి చాలా మంచి వ్యక్తి. ఆ వ్యక్తికి ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి అవకాశం వచ్చింది. అతను అసలు ఇక్కడికి వచ్చింది ఒక ఎమ్మెల్యే టికెట్ పోటీ చేద్దాం మన కాకినాడ రూరల్ అని ట్రై చేసిన వ్యక్తి అందరికీ తెలుసండి, ప్రతి మనిషికి. అలాంటి వ్యక్తి మరి చాలా మంది వాడారు అతన్ని. వ్యక్తి కూడా చాలా వర్క్ మొదలెట్టాడంటే ఏ మనిషి కన్నా ఆ పని అవ్వేదాకా నిద్రపోవడం. ఇక్కడ ఎమ్మెల్సీ వచ్చింది, ఈ ఓట్లు మన ఎమ్మెల్సీ ఓట్లు ఎవరుకున్నా సరే ఈ పేరాబత్తుల రాజశేఖర్ ఓట్లు వేసి అతనికి అఖండ మెజారిటీ చేకూరుతారని మరి మరి కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
పంతం నానాజీ గారికి, అలాగే గ్రామ పెద్దలకి, అందరికీ, మిత్రులకి, కేఎస్ రాజుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో పేరాబత్తుల రాజశేఖర్ గారిని అఖండ మెజార్టీ గెలిపించాలని కోరుతున్నాను.
సభాధ్యక్షులు కూటమికి అనుకూలంగా అందరినీ గెలిపించుకుంటూ వస్తున్నటువంటి నాయకుడు, మీ అందరికీ ప్రీతమ నాయకుడు పుల్లా శ్రీరాములు గారికి, అదేవిధంగా మా Settibalija corporation chairman, Kakinada rural observer, రెండు సంవత్సరాల మట్టి కాకినాడ రూరల్లో తెలుగుదేశం పార్టీని మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నటువంటి కుడుపూడి సత్యబాబు గారికి, మండల పార్టీ అధ్యక్షులు మా సీత రీతిలో తూర్పుగోదావరి జిల్లా మన కాకినాడ జిల్లాలోనే డెబ్బై నాలుగు వేల ఓట్లు మెజార్టీతో నెగ్గి మన ముందు కూర్చున్నటువంటి మన ప్రీతమ నాయకులు పంతం నానాజీ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎలక్షన్లు అయిన తర్వాత మనకు వచ్చినటువంటి చట్టసభ ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్, ఇది ఎగువ సభ, చట్టసభలో ఎగువ సభ. పేరాబత్తుల రాజశేఖర్ గారు, కోనసీమ జిల్లాకు చెందిన పేరాబత్తుల రాజశేఖర్ గారు మన అందరికీ కూడా సుపరిచితులే. ఎంపీపీగా ఉన్నారాయన, జడ్పీటీసీగా కూడా పోటీ చేసి జడ్పీటీసీగా నెగ్గారాయన. కానీ జడ్పీ చైర్మన్ గా లాస్ట్ వరకు వచ్చే అవకాశాన్ని కోల్పోయారు. కానీ ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి వ్యక్తి పేరాబత్తుల రాజశేఖర్ గారు. ఎక్కడ నిరుత్సాహపడకుండా ఇరవై ఐదు సంవత్సరాల మట్టి కూడా మాతో పాటు సహచరుడుగా తెలుగుదేశం పార్టీలోనే కొనసాగాడు ఆయన. ఆయన్ని మెచ్చి, ఆయన క్రమశిక్షణ మెచ్చి చంద్రబాబు నాయుడు గారు కూటమి సభ్యులు ఈ రోజు పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఒక చక్కటి అవకాశాన్ని, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల అవకాశాన్ని కూటమంతా ఒక్కసారిగా విజయం నూట అరవై నాలుగు సీట్లు విజయం సాధించినటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలో ఆయనకు మంచి సదవకాశం లభించింది. ఒక్కరు మనవంతు కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నలభై మంది
మన రూరల్ MLA పంతం నానాజీ గారికి అలాగే ధోనిలో వారింటికాడ ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఆ సమావేశం ముఖ్య ఉద్దేశం పిఓసీలు పిఓసీలు అనగా ఒక ముప్పై మందికి ఒక వ్యక్తిని పిఓసి కింద మనం వేసుకోవడం జరిగింది. అలాగా మనకి రూరల్ నియోజకవర్గం నుంచి నాలుగు వందల ముప్పై ఐదు మందిని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ నాలుగు వందల ముప్పై ఐదు మంది ఈ పదిహేను రోజులు ముఖ్యంగా ఈ సర్పవరం గ్రామంలో ఎనిమిది వందల యాభై ఓట్లకు గాను మనం ముప్పై రెండు మంది పిఓసిగా తెలుగుదేశం పార్టీ నుంచి ఏర్పాటు చేసుకున్నాం. అలాగే జనసేన నుంచి మన పంతం నానాజీ గారు వేరేగా వారు కూడా తిప్పుతున్నారు. అంటే మనం కలిసి ఉన్నాం కదా, కలిసి తిరగచ్చు కదా అంటే అంటే పని గమ్మున అవ్వట్లేదు. ఒక రోజు తెలుగుదేశం వాళ్ళు తిరుగుతుంటే రెండో రోజు జనసేన వాళ్ళు తిరుగుతున్నారు, మూడో రోజు బీజేపీ వాళ్ళు తిరుగుతున్నారు. అలా తిరగడం వలన ఒక్కో వ్యక్తిని మనం వాటర్ని నాలుగైదు సార్లు కలవడం జరుగుతుంది. దానివలన మనకి ఈ పేరాబత్తుల రాజశేఖర్ గారికి ముఖ్యంగా ఆయన నెగ్గించుకోవాల్సిన అవసరం మనకు ఎంతనా ఉంది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి నిబద్ధత కలిగిన నాయకుడు పేరాబత్తుల రాజశేఖర్ గారు. గతంలో కూడా ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ అవ్వాల్సిందండి, చుట్టూలో తప్పుకోవడం వలన మళ్ళీ ఇక్కడ కాకినాడ రూరల్ కూడా కొంతకాలం ఆయన్ని పంపించారు. ఆయన కూడా ఇక్కడ అందరూ కూడా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా పనిచేయడం జరిగింది. అలాంటి వ్యక్తిని, కష్టపడిన వ్యక్తిని ఈరోజు ఎమ్మెల్సీగా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, కూటమి తరఫున పవన్ కళ్యాణ్ గారు కూడా నియమించడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా
ప్రకాష్ తేడా ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం భావజాలాలు ఒకలా ఉంటాయి, జనసేన పార్టీ భావజాలాలు ఒకలా ఉంటాయి, అటువంటి నాయకుల యొక్క భావజాలాలు రకరకాలుగా ఉంటాయి. అటువంటి టైంలో సత్యబాబు గారు కోఆర్డినేటర్గా ఉండి చాలా చక్కగా కోఆర్డినేట్ చేసి ఈవేళ.